అందరికీ నమస్కారం. ఎల్లుండి ఇరవై ఏడు తారీఖు జరగబోయేటటువంటి బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవము ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నటువంటి తరుణం లోపల వరంగల్ లోపల ఎల్కతుర్తి ఎక్స్ రోడ్ దగ్గర చాలా బ్రహ్మాండమైనటువంటి సభ మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సభ చరిత్ర లోపల నిలిచిపోయే విధంగా ఉండబోతుంది. వికారాబాదు జిల్లా నుంచి అదేవిధంగా వికారాబాదు నియోజకవర్గం నుంచి కూడా ప్రజలందరూ, కార్యకర్తలు వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ ఊరు నుంచి చూసినా కానీ అసలు వెహికల్స్ సరిపోవట్లేదు, అంత మంచి స్పందన ఉంది. ఇంకొకటి కూడా నేను కోరేది ఏంటంటే, ఇది మా పార్టీ ఆవిర్భావ దినోత్సవం, సిల్వర్ జూబ్లీ ఇయర్, ఇరవై ఐదు సంవత్సరాలు అడుగుపెట్టబోతున్నాము కాబట్టి సిల్వర్ జూబ్లీ ఇయరు. పోలీసు సోదరులు కావచ్చు, మిగతా అధికారులకు అందరికీ కూడా నేను కోరేది ఏంటంటే, ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యతిరేక సభ కాదు. ఇది మా పార్టీకి సంబంధించినటువంటి ఆవిర్భావ దినోత్సవము మేము ఘనంగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదో సంవత్సరం లోపలికి అడుగుపెట్టబోతున్నాము కాబట్టి ఇప్పటి వరకు అధికారులు అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా వికారాబాదు జిల్లాలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఎల్లుండి మీటింగ్ అయ్యే వరకు కూడా మాకు పూర్తి సహకారం అందించాలని చెప్పి అందిస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. ఇక మా కార్యకర్తలందరికీ కూడా నేను కోరేది ఏంటంటే, మనకు దాదాపు ఇక్కడి నుంచి పొయ్యి రావటానికి ఐదు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్లు అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఉదయాన్నే బయలుదేరాల్సి ఉంటుంది. ప్రతి ఊరిలో మున్సిపాలిటీ అయితే ప్రతి వార్డు లోపల పొద్దున్నే మన పార్టీ జెండా ఎగరవేసి మన నాయకులు కార్యకర్తలందరూ కూడా మీకు కేటాయించబడ్డటువంటి వాహనాల లోపల ఉదయాన్నే బయలుదేరాలా. మీకు పార్కింగ్కు సంబంధించినటువంటిది కూడా రూట్ మ్యాప్ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా కాంటాక్ట్ చేయడానికి నంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఎండ బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలా, నీళ్లు కావచ్చు, లేకపోతే ఆహారం కావచ్చు, దీనికి సంబంధించినటువంటి మన వెహికల్లలో ఎట్లా పెట్టుకోవాలనేటటువంటిది ఒకటి. వీలైనంత వరకు మహిళలు అదేవిధంగా వృద్ధులను తీసుకురాకుండా యువకులు వస్తేనే బాగుంటుంది అనేటటువంటిది పార్టీకి సంబంధించినటువంటి ఆదేశం. కాబట్టి మీరందరూ కూడా వికారాబాదు నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఎల్లుండి పొద్దున్నే బయలుదేరి మీటింగ్ వరకు వచ్చేసి, ఎందుకంటే ట్రాఫిక్ లోపల చాలా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, లక్షల మంది రోడ్ల మీద వెహికల్లలో ఉంటారు. కాబట్టి మీరు తొందరగా బయలుదేరి మీటింగుకు హాజరయ్యి కేసీఆర్ గారు చెప్పేటటువంటి దిశానిర్దేశం విని క్షేమంగా ఇంటికి రావాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా వికారాబాదు జిల్లా అధ్యక్షునిగా నేను కోరుకుంటా ఉన్నాను. Thank you.